జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. తూర్పు పంచ లేకుండా పడమర పంచ వేయరాదు అంటాడు. అంటే మనకు మామూలుగా పంచలు లేదంటే చిన్న రేకు దించుకుంటూ ఉంటాం, డాబాలకు రేకులు వేస్తూ ఉంటాం ముందు వైపున కాస్త ఎండపొడ రాకుండా ఉండటానికి. కానీ కొంతమంది అదే ఎండ అనేది ఎక్కువగా రాకుండా ఉండాలని పడమరలో వేస్తుంటారు. ఇక్కడ మనం ఇమేజ్ తీసుకున్నట్లయితే పడమరలో ఒక 3 స్తంభాలు తీసుకొని మూడే మూడు స్తంభాలు పెట్టేసి అక్కడ చక్కగా ఒక షెడ్ లాగా ఏర్పాటు చేసి ఆ షెడ్ కూడాను మీరు గమనిస్తే పడమర నుంచి తూర్పుకు వాలవలసిన షెడ్ కాస్త తూర్పు నుంచి పడమరకు వాలింది. అంటే ఇంటి గోడని సపోర్ట్ చేసుకుంటూ షెడ్ డౌన్ అయిపోయింది పడమరకి. ఆ విధంగా పడమర భాగంలో షెడ్ ఉండరాదు. ఇన్ కేస్ ఇక్కడ ఉన్నట్టయితే షెడ్డు మీకు తూర్పులో కూడా ఒక షెడ్ వేయాలి, రెండు వైపులా సమం చేయాలంటాడు. ఏక షెడ్ అనేది దక్షిణ పడమరలో వాల్చకూడదు. వాల్చితే ఉత్తరం దక్షిణం వేసుకోవాలి, లేదంటే తూర్పు పడమరలో వేసుకోవాలి. కానీ ఈ విధంగా షెడ్డు నిర్మాణం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. జై శ్రీమన్నారాయణ.